అనీల్ రావిపూడి ఎంత పెద్ద స్టార్ని అయినా మెప్పించగలడు. తనలో ఉన్న సబ్జెక్ట్తో పాటు ఎదుటివారిని ఆకర్షించే విధానం, సరదా గుణం వంటి లక్షణాలతో ఇదంతా సాధ్యమవుతుంది. టాలెంట్తో పాటు జోవియల్గా ఉండడం అనిల్కి అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. తన సినిమాలో నటించే ఏ హీరోయిన్తోనైనా అంతే చనువుగా, స్నేహంగా మెలుగుతాడు. సినిమా ప్రచారానికి దూరంగా ఉండే నయనతారను సైతం ప్రచారంలో భాగం చేయడంతో అతడెంత ఫేమస్ అయ్యాడో చెప్పాల్సిన పని లేదు. నయనతారను అనిల్ కన్విన్స్ చేసిన విధానం చూసి సాక్షాత్తు చిరంజీవి షాక్ అయ్యారు. ఎలా ఒప్పించావో, ఆ కిటుకు ఏంటో మాకు చెప్పవయ్యా అంటూ చమత్కరించారు. విక్టరీ Venkatesh కూడా అనిల్తో అంతే సరదాగా ఉంటారు. ఎప్పుడూ సీరియస్గా ఉండే బాలయ్య సైతం అనిల్ని చూసేసరికి కూల్ అయిపోతారు. ఆ సంగతి పక్కన పెడితే అనిల్ తదుపరి సినిమాపై చర్చలు జరుగుతున్నాయి. అందులో హీరో ఛాన్స్ ఎవరు అందుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. అలాగే అనిల్ భవిష్యత్తులో చిరంజీవి, వెంకటేష్లతో ఒక భారీ మల్టీ స్టారర్ కూడా చేసే అవకాశం ఉంది. కథ సిద్ధంగా లేదు, కానీ ఉంటే ఇప్పటికిప్పుడే ఆ ప్రాజెక్ట్ మొదలయ్యేది. కానీ ఈ కాంబినేషన్ మాత్రం మిస్ కాదు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అందుకు పెద్దగా సమయం కూడా పట్టదు. ఏడాది రెండేళ్ల తర్వాత అయినా ఖచ్చితంగా ఆ కాంబో సినిమా ఉంటుంది. అనిల్కి ఈ కాంబినేషన్ డీల్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ భవిష్యత్తులో అనిల్ ఇండస్ట్రీలో సీనియర్ హీరోలైన చిరంజీవి, Venkatesh, నాగార్జున, బాలయ్యలను ఒకే తాటిపైకి తీసుకుని వచ్చి సినిమా చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఈ కాంబినేషన్లో సినిమా చేయడం అన్నది మారుతి డ్రీమ్. కానీ అతడికి అవకాశాలు చాలా తక్కువ. మారుతి ఆ కాంబినేషన్ కలపాలంటే అతడు వరుసగా ఐదారు బ్లాక్ బస్టర్లైనా తీసి ఉండాలి. మారుతిని ఆ నలుగురు సీనియర్లు నమ్మాలి, అప్పుడే సాధ్యమవుతుంది. కానీ అనిల్కి మాత్రం ఆ నలుగురిని డీల్ చేయడం అన్నది నల్లేరు మీద నడకలాంటిది. ఇప్పటికే చిరంజీవి, Venkatesh, బాలయ్యలతో ఒక్కొక్క సినిమా చేసి హిట్ అందుకున్నారు. వెంకీ చిరంజీవిలతో ఇప్పటికే కలిసి పనిచేశారు. త్వరలోనే నాగార్జునతో కూడా పనిచేస్తారు. మీ నలుగురిని కలిపి సినిమా చేస్తానంటే why not అంటూ ఆ నలుగురు ముందుకొస్తారు. కానీ చిక్కు ఎక్కడ అంటే నాగార్జున బాలయ్యలను ఒప్పించడమే అనిల్ ముందున్న పెద్ద బిగ్ ఛాలెంజ్ అవుతుంది. వాళ్ళిద్దరూ ఒకే తాటిపైకి తీసుకొని రావడం అంత సులభం కాదు. ఇంతవరకు నాగ్ బాలయ్యలు ఒకే వేదికను ఏనాడూ పంచుకోలేదు. వారిద్దరూ అవార్డు ఫంక్షన్లలో కనిపించడం కూడా చాలా రేరుగా ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య కొన్ని పొరపచ్చలున్నాయి. అవి ఏంటి అన్నది ఇప్పటికే మిస్టరీనే. బాలయ్య ఇండస్ట్రీలో ఉన్న హీరోల అందరి గురించి మాట్లాడతారు, కానీ నాగ్ గురించి ఏ రోజు మాట్లాడింది లేదు. అలాగే నాగార్జున కూడా ఏనాడు బాలయ్య గురించి మాట్లాడింది లేదు. అలా ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది. ఇదంతా ఇండస్ట్రీ సహా ప్రేక్షకులకు తెలిసిందే. మరి అనిల్ ఆ నలుగురితో సినిమా తీయాలంటే ముందుగా బాలయ్య నాగ్లను కన్విన్స్ చేయాల్సి ఉంటుంది. ఇది అతడితో సాధ్యమేనా అంటే అదంతా సులభమైంది కాదు. హీరోయిన్లను ఒప్పించినంత ఈజీగా నాగ్ బాలయ్యలను కన్విన్స్ చేయడం సాధ్యమవడానికి అవకాశాలు తక్కువ. కానీ అనిల్ వాళ్ళిద్దరినీ ఒకే తాటిపై తీసుకురాగలిగితే గనుక ఇండస్ట్రీలో అనిల్ పేరు దర్శకుడిగా ప్రత్యేకంగా లిఖించబడుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు.
టాలీవుడ్ సీనియర్ హీరోలు నందమూరి బాలకృష్ణ, KingNagarjuna ఇప్పుడు తమ అప్కమింగ్ మూవీస్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. రీసెంట్గా అఖండ టూ తాండవ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన బాలయ్య ఇప్పుడు డైరెక్టర్ గోపీచంద్ మలినేని డైరెక్షన్లో వర్క్ చేస్తున్నారు. ఇప్పటికే వారి కాంబోలో వీరసింహారెడ్డి సినిమా రాగా ఇప్పుడు మరోసారి కలిసి సినిమా చేస్తున్నారు. పీరియాడిక్ బ్యాక్డ్రాప్తో రూపొందుతున్న ఆ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్ పోషిస్తున్నారు. రెండు పాత్రలకు సంబంధించిన లుక్స్ ఇప్పటికే రిలీజ్ అయ్యి మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. సినిమాపై ఆడియన్స్తో పాటు అభిమానుల్లోనూ సూపర్ బజ్ క్రియేట్ అయింది. రెండు వేల ఇరవై ఆరు దసరాకు ఆ సినిమాతో బాలయ్య ప్రేక్షకుల ముందుకు రానున్నారని టాక్ వినిపిస్తుంది. అదే సమయంలో నాగార్జున ప్రస్తుతం తన వందవ సినిమా చేస్తున్నారు. చివరగా శేఖర్ కమ్ముల డైరెక్షన్ వహించిన కుబేరా తర్వాత కూలీ మూవీతో థియేటర్స్లో సందడి చేసిన ఆయన ఇప్పుడు రా కార్తిక్ దర్శకత్వంలో కింగ్ వందవ సినిమా చేస్తున్నారు. యాక్షన్ ఫ్యామిలీ డ్రామాగా సినిమా ఉండనుందని తెలుస్తుంది. నాగ్ కెరియర్లో ల్యాండ్ మార్క్ మూవీ కావడంతో అంతా భారీ అంచనాలు పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు బాలయ్య నాగ్ షూటింగ్స్లో పాల్గొంటుండగా సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. వారిద్దరూ వంద కోట్ల షేర్ మార్క్ ఎప్పుడు అందుకుంటారోనని అంతా మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికే కెరియర్లో కొన్ని వందల సినిమాలు చేసిన వారు వంద కోట్ల షేర్ను ఏ మూవీతో కూడా సాధించలేదు. కానీ టాలీవుడ్కు చెందిన అనేక మంది హీరోలు ఆ ఘనత అందుకున్నారు. సీనియర్ హీరోల్లో Chiranjeevi, Venkatesh తో పాటు ప్రభాస్, ఎన్టీఆర్, మహేష్ బాబు, రామ్ చరణ్, అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ సహా పలువురు వంద కోట్ల షేర్లను ఆయా ఆయా చిత్రాలతో సాధించారు. అందుకే ఇప్పుడు బాలయ్య, నాగార్జున వంతు మాత్రమే మిగిలింది. దీంతో తమ అప్కమింగ్ మూవీస్తో వారిద్దరూ ఆ మార్క్ను అందుకోవాలని అంతా కోరుకుంటున్నారు. నిజానికి బాలయ్య అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి వంటి సినిమాలతో వంద కోట్ల షేర్ దగ్గరకు వెళ్ళి ఆగిపోయారు. నాగార్జున కూడా సేమ్ అంతే. ఆయన నటించిన సోగ్గాడే చిన్ని నాయన, బంగారు రాజు వంటి సినిమాలు డెబ్బై కోట్ల షేర్ వరకు రాబట్టాయి. అందుకే ఇప్పుడు అప్కమింగ్ మూవీలతో వంద కోట్ల షేర్ మార్క్ను నాగ్, బాలయ్య అందుకుంటారో లేదో అన్నది వేచి చూడాలి.